మంచిర్యాల జిల్లా వైద్య శాఖ అధికారి ఆదేశాల మేరకు లక్షెట్టిపేట పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో ఉచిత హెల్త్ క్యాంపును నిర్వహించనున్నట్లు వెంకట్రావుపేట పీహెచ్ వైద్యాధికారి సతీష్ తెలిపారు. ఈ ఉచిత హెల్త్ క్యాంపులో సాధారణ పరీక్షలు మరియు స్త్రీలకు ప్రత్యేక బ్రెస్ట్ స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహించినట్లు వైద్యాధికారి సతీష్ పేర్కొన్నారు. బ్రెస్ట్కు సంబంధించిన వ్యాధులు గాని, సీజనల్ వ్యాధులు గాని ఉన్నట్లయితే లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన ఉచిత హెల్త్ క్యాంపు నందు సంప్రదించాలని ఆయన కోరారు. ఈ హెల్త్ క్యాంపులో పలువురు వైద్యులు పాల్గొన్నారు.
మా వాళ్ళు పరీక్ష చేసినప్పుడు 300 అంటే చాలా హై ఉన్నట్టు. దానివల్ల మీకు ప్రాబ్లమ్స్ జరుగుతాయి. మీ స్పృహ కోల్పోయి కింద పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి గోళీలు ఇవే వాడాలి. ఆయుర్వేదిక్ బంద్ చేయాలి. ఇప్పుడు అది పనిచేస్తుంటే మీకు ఆటోమేటిక్గా ఇది నార్మల్ ఉండాలి కదా, నార్మల్ లేదు. 320 అంటే చాలా హై, డబల్ కంటే ఎక్కువ వాడాలి.
ఆయుర్వేదిక్తో పాటు ఇది తీసుకోవాలి.
ఒక మెట్ఫార్మిన్ కాంబినేషన్. అది వాడండి, రోజు ఒకటి వేసుకోండి, సరిపోతుంది.
రోజు చేసుకోలే ఇంకా సూది.
ఈరోజు గౌరవ డిఎంహెచ్ఓ సార్ గారి ఆదేశాల అనుసారం లక్షెట్టిపేట మున్సిపల్ ఆఫీస్లో లక్షెట్టిపేట మున్సిపల్ పరిధిలో ఉన్న మహిళలందరికీ బ్రెస్ట్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. మిగిలిన ప్రజలకి సాధారణ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా నేను డాక్టర్ సతీష్ కుమార్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వెంకట్రావుపేట, గౌరీశంకర్ sir RBSK team and Sarath Babu sir RBSK team, Shabia madam వాళ్ళు మహిళలకి బ్రెస్ట్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరికీ నేను విజ్ఞప్తి.